నమస్తే, welcome to BENJJ NEWS. కౌంటింగ్ సమయంలో ప్రశాంతంగా ఉండండి. అమరావతి మండల పరిధిలోని లింగాపురం గ్రామంలో గ్రామ ప్రజలకు సీఐ బ్రహ్మం సూచనలు ఇచ్చారు. పదమూడున జరిగిన ఎలక్షన్స్లలో గ్రామంలో నెలకొన్న అల్లర్లకు ఆయన పేర్కొన్నారు. జూన్ నాలుగున జరిగే ఎన్నికల ఫలితాల్లో ఏ నాయకుడు గెలిచినా గ్రామంలో ఎలాంటి అల్లర్లు జరగకుండా చూసుకునే బాధ్యత ప్రజలపై ఉందన్నారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందని, ఎలాంటి అల్లర్లకు తావు లేకుండా ప్రశాంతంగా ఇళ్ల వద్దే ఉండాలి అని సీఐ సూచించారు. గ్రామంలో కార్డన్ అండ్ సర్చ్ నిర్వహించారు.
అందులో ముద్దాయిలను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే మన ముందున్న ఇప్పుడు ప్రధాన ఘట్టం ఏంటంటే జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్, మొన్న ఏదైతే పోలింగ్ జరిగిందో దాని కౌంటింగ్ జరిగే జరుగుతుంది. అదే రోజు రిజల్ట్ కూడా అనౌన్స్ అవుతుంది. కాబట్టి దాన్ని పురస్కరించుకొని మన గ్రామంలో ఎటువంటి అల్లర్లకు తావు ఇవ్వకూడదని, ఎక్కడ అల్లర్లు జరగకూడదని మీకు చెప్పడం జరిగింది. శాంతి భద్రతల్ని పరిరక్షించడంలో పోలీసు వారు మేము ప్రధాన భూమిక పోటీ పాటిస్తున్నాం కాబట్టి ఎక్కడ ఎటువంటి గొడవ అనేది జరగకూడదు. అదేవిధంగా.